హలో అండి, మీకు ఈరోజు అయితే తిరుపతిలో కొన్ని ప్లేసెస్ చూపిస్తున్నాను. అయితే షాపింగ్కి వెళ్తూ ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ వినాయక సాగరు. ఇది చాలా చాలా ట్రెండ్ అయిపోతుందండి తిరుపతిలో అయితే. ఇక్కడ షాపింగ్ మాల్స్ కూడా పడుతూ ఉన్నాయి కాబట్టి ఇంకా బాగుంటుంది. దానికి ఆపోజిట్లోనే బొంతాలమ్మ గుడి. ఇక్కడ నవరాత్రులు వచ్చాయంటే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక దాని పక్కనే శ్మశానం ఉందండి. ఈ తిరుపతిలో కాల్చేది అంటే డైరెక్ట్ ఎలక్ట్రికల్గా అయితే ఫస్ట్ పెట్టారు. ఇంకా బ్రహ్మోత్సవాలు అవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఫుల్ లైటింగ్స్ అయితే తిరుపతి మొత్తం వేశారు. ఇదిగోండి వచ్చేసాం గాంధీ రోడ్కి అయితే, టీకే స్ట్రీట్ అని. ఇక్కడికి వస్తే కళ్ళు రెండు సరిపోవండి, మొత్తం చూస్తూ ఉండొచ్చు. ఎవరైనా, నేననే కాదు ఎవరైనా అట్రాక్ట్ అయిపోతారు, అంత బ్యూటిఫుల్. అండ్ ఫస్ట్ ఫస్ట్ రాగానే ఇదిగోండి మనకు తిండి ఉండాలండి కడుపుకి అయితే. పానీపూరి తిన్నాము, దాని పక్కనే మసాలా పూరి ఉన్నింది, మసాలా బొరుగులు తిన్నాము. అండ్ ఇక అవి తింటూ తింటూ ఇక్కడైతే ఏమేమి డ్రెస్సులు ఉన్నాయా అని గమనిస్తూ ఉన్నా అండి. అండ్ చీప్ అండ్ బెస్ట్లో కనిపిస్తాయి కానీ కొన్ని చూసి కొనుక్కోవాలి ఇక్కడ మాత్రం, అది ఫస్ట్ చెప్పాల్సింది. ఈయన దగ్గర అయితే ఫస్ట్ మేము రాగానే తింటామండి బొరుగులు, చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో వస్తూ వస్తూ మేమైతే షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పిల్లలు జ్యూస్ కావాలంటే తాగేసి పూలు తీసుకొని వచ్చేసాం. నచ్చితే.